Welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని వేములకొండ గ్రామంలో గ్రామ పంచాయతీలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జనరల్ బాడీ సమావేశాన్ని డిఎఫ్ఓ అధికారి రాజారాం సమక్షంలో బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మాజీ అధ్యక్షులు అంబడి వెంకటేశం మాట్లాడుతూ చెరువులో చేపలు పట్టడానికి జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగిందని, ఈ సమావేశంలో పూర్తి స్థాయి సభ్యులందరూ హాజరై మెజార్టీ సభ్యుల ఆమోదం మేరకే చేపలు పట్టడానికి తీర్మానం చేశామని తెలిపారు. మా సంఘం సభ్యులందరి కోరిక మేరకు జిల్లా కలెక్టర్ చెరువులో చేపలు పట్టడానికి అనుమతి ఇవ్వాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అంబటి యాదగిరి, పూస లక్ష్మయ్య, దీటి నరసింహులు, గంగాధర్ శ్రీను, అంబడి సతీష్, మల్లమ్మ, భాగ్యలక్ష్మి, శ్రీను, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
పారిశ్రామిక సహకార సంఘ సభ్యులందరం ఈరోజు జనరల్ బాడీ సమావేశం జరిగింది. జనరల్ బాడీ సమావేశానికి సభ్యులందరూ హాజరయ్యారు, పూర్తి స్థాయిలో హాజరయ్యారు. మన రాజారాం డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో మాకు ఈరోజు జనరల్ బాడీ జరిగింది. పోలీసు సమ పోలీసు ఆధ్వర్యంలో కూడా పోలీసులు కూడా చాలామంది ఆధ్వర్యంలో మాకు జనరల్ బాడీ సమావేశం జరిగింది. సభ్యులందరూ అందరూ చేపలు చేపలు పట్టడానికి సభ్యులందరూ ఆమోదించారు. అధిక మెజార్టీ సభ్యుల ఆమోదంతో చేపలు పట్టడం జరుగుతుంది. ఇది మాకు గవర్నమెంట్ కూడా సహకరించాలని కోరుతున్నాను. కలెక్టర్ గారు కూడా మాకు ఈసారైనా దయతలిచి మా చెరువులు చేపలు పట్టడానికి అనుమతించగలరని కోరుచున్నాము.
రాబోయే రోజులలో ఇంకేమన్నా కార్యక్రమాలు,
రాబోయే రోజులలో
ఏమైనా చెరువు అభివృద్ధి ఏమన్నా?
చెరువు ఇంకా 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 చాలా అభివృద్ధి చేసుకుంటా మాకు ఎలక్షన్స్ అవుతే మాకు ముందు త్వరలో ఎలక్షన్ జరిపించాలని మేము కోరుచున్నాము. కలెక్టర్ గారు కోరుచున్నాము, డి మన కమిషనర్ ఆఫీసర్ వాళ్ళని కూడా కోరుచున్నాము. మా సొసైటీలో ఎలక్షన్స్ లేకుండా చాలా ఆగమైపోతుంది. గవర్నమెంట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మాకు. మాలో గ్రూపులు ఏర్పడుతున్నాయి ఎలక్షన్ లేకపోవడం వల్ల. ఎలక్షన్స్ ఉంటే ఇదంతా సమస్య ఉండదు. ఎవరు గెలిచినా పర్వాలేదు, కానీ ఎలక్షన్ జరిపించాలి ఖచ్చితంగా. గవర్నమెంట్కు నేను దండం పెడుతున్నా. మాకు వేములకొండ సొసైటీకి గత ఆ ఎనిమిది సంవత్సరం నుంచి ఎలక్షన్ జరగట్లేదు. ఈసారైనా ఎలక్షన్ జరిపించాలని కలెక్టర్ గారిని నేను దండం పెట్టి చెప్తున్నాను. ఓకే.
వేములకొండ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం యొక్క సర్వసభ్య సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయుటకు గాను మన పిఐసి గారు, అంటే జిల్లా మత్స్య పారిశ్రామిక మత్స్య అభివృద్ధి అధికారి గారు సమక్షంలో వారు నోటీస్ జారీ చేయడం జరిగింది. ఈరోజు వారి జా నోటీస్ ప్రకారంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో గాను మేము అందరం కూడా సభ్యులం అందరం కూడా హాజరయ్యాము. హాజరైన తర్వాత వారి వారి యొక్క ఉద్దేశం ఏమన్నారంటే అందరు సభ్యులను కూడా పిలిచి పిలవడం జరిగింది సమావేశానికి.
అందులో గాను కే కేవలం చేపలు పట్టే సంద అంటే వేముల వేములకొండ పెద్ద చెరువులోని చేపలు పట్టడానికి మాత్రమే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అందులో మేము కూడా దానికి అందరు అన్ని వర్గాల వారు కూడా, అన్ని అంటే గ్రూపుల వారు కూడా అందులో అంగీకరించి ఆ యొక్క ఏది చెరువుల చే పెద్ద చెరువులో చేపలు పట్టడానికి తీర్మానం చేయడం జరిగింది. మేము అందరం కూడా ఏకాభిప్రాయాన్ని వ్యక్తపరిచాము. మా ఏకాభిప్రాయం ప్రకారంగా వారు చేపలు పట్టడానికి వారు సంసిద్ధంగా ఉన్నారు. అది కూడా అఫీషియల్గానే వారు చేపలు పట్టమంటే మేము కోరినాము. అది ఎవరి ఎవరి కూడా సమ ఇది కాదు. అక్కడ ఏంటంటే చేపలు పట్టిన తర్వాత వచ్చినటువంటి ఆ యొక్క డబ్బు సొమ్మును మళ్ళీ మన సంఘం యొక్క ఖాతాలో బ్యాంకులో జమ చేయవలసిందిగా మేము కోరడం జరిగింది. దానికి వారు అంగీకరించారు. దానికి
సార్, అధ్యక్షుని ఏమైనా మాట్లాడారా?
అధ్యక్షులను కూడా ఏం మేము మాట్లాడలేదు ఇంక ఇక్కడ, ఎందుకంటే అధ్యక్షులు లేరు ఇప్పుడు ఇక్కడ దీనికి.
సార్
ఎందుకంటే ఇది పిఐసి గారి యొక్క సమక్షంలో ఉన్నది కనుక PIC గారికే వారికి అధికారం ఉన్నది ఇప్పుడు.
sir
ఇది ఇప్పుడు మా సభ అందరూ సభ్యులు అంటే దాంట్లో ఎవరు కూడా ఇప్పుడు నియామకం జరగలేదు.
సార్
అది గత ఒక ఆరు మాసాల కింద ఉండేది ఎన్నికలు. అయితే కొన్ని కొద్ది కారణాల వల్ల దాన్ని అది వాయిదా వేయడం జరిగింది. అది కోర్టు విషయంలో అది ఒకవేళ ఆ కోర్టు డిసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ సంఘ ఏది ఎన్నికలు జరుగు జరుగుతాయి.
okay sir. Okay sir.